నమస్తే, welcome to N today news.
వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు. మన నరేంద్ర మోడీ గారి పిలుపు మేరకు ఈ రో ఈ రోజు నుంచి మనం ప్రతి ఇంటింటి తిరిగి ప్రచారం చేసి దీన్ని మేలుకొలుపుదారని విజ్ఞప్తి చేస్తాం. నరేంద్ర మోడీ గారి సంకల్పం దేశం మొత్తం కూడా మార్పు రావాలని కోరుకుంటున్నాను. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
నరేంద్ర మోడీ ఏ నిర్ణయం తీసుకున్నా కానీ ఒక సంచలనాత్మకంగా ఉంటుంది. ప్రతి ఒక్క నిర్ణయం కూడా దేశ భవిష్యత్తు కోసం, దేశ అభివృద్ధి కోసమే నిర్ణయం తీసుకుంటున్నారు. అలాగే స్వదేశీ వస్తువులు, అలాగే ప్రజల ఆరోగ్యం మీద, అలాగే రైతుల మీద దృష్టి పెట్టి ప్రతి ఒక్కరికి కూడా మేలుకరంగా ఉండేట్టుగా చూస్తున్నారు. అదే రకంగా ప్రతి ఒక్క భారతీయుడు కూడా హిందూగా పుట్టాలి, హిందూగా ఉండాలి, హిందుత్వాన్ని కాపాడుకోవాలి. హిందుత్వాన్ని కాపాడుకుంటూనే ఇతర ఇతర మతస్థులను కూడా గౌరవించే పద్ధతి కూడా ఆయన అలవాటు చేశారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన మతాన్ని, మన హైందత్వాన్ని కాపాడుకోవాల్సిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను.
జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో ఈరోజు పెద్ద పెద్దవారు చెప్పినట్లు మనం సనాతన ధర్మాన్ని కాపాడుకోవటం కోసం, హిందూ ధర్మం నిలబడి కోసం ఈ కరపత్రాలు పంచుతూ అందరికీ తిరిగి వాళ్ళని వాళ్ళని ప్రోత్సహిస్తూ వాళ్ళతో ఎడ్యుకేట్ చేయడానికి ఈ ఈ తీసుకోవటం జరిగింది. దీనిలో భాగంగా మనం చాలా వరకు కూడాను స్వదేశీ వాడుకోవాలని, ప్లాస్టిక్ నిషేధించాలని, దానికి దానికోసం పర్యావరణాన్ని పెంపొందించుకోవాలని అందరికీ చెప్పుకుంటూ వస్తున్నాము. దాంట్లో భాగంగానే ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందరినీ ఎడ్యుకేట్ చేసుకోవడానికి ఈ కార్యక్రమం చేసుకుంటున్నాము. దానికి సంబంధించింది అందరూ అందరూ కలిసి మన గ్రామాన్ని కానీ, మన పట్టణాన్ని కానీ, మన దేశాన్ని కానీ కాపాడుకోవటానికి అందరూ ప్రయత్నం చేయాలని అందరినీ కోరుకుంటున్నాము.
అందరికీ నమస్కారం. మరి ఈరోజు విదేశీ వస్తువులు వద్దు, స్వదేశీ వస్తువులు ముద్దు అనే కార్యక్రమాన్ని మోడీ గారి పిలుపు మేరకే మరి పోలవరం గ్రామంలో డోర్ టు డోర్ వెళ్ళి దీన్ని ప్రచారం చేయడం జరుగుతుంది. దీనికి సంబంధించి ప్రతి ఒక్క హిందువు కూడా, అలాగే ప్రతి ఒక్క భారతీయుడు కూడా మోడీ గారి సూచన మేరకే మరి ఈరోజు జరిగే ఈ కార్యక్రమాన్ని అందరూ జయప్రదం చేయాలని కోరుచున్నాం. జై శ్రీరామ్.
జై శ్రీ.
ఈరోజు ఏలూరు జిల్లా చాట్రాయి మండలం పోలవరం గ్రామంలో మన సనాతన ధర్మానికి సంబంధించి హిందూ ధర్మం కోసం అనేకమైనటువంటి ప్రయత్నాల్లో భాగంగా ఈరోజు కరపత్రాలని పంచడం జరుగుతుంది. ఇంటింటికి తిరిగి కరపత్రాలను పంచడం జరుగుతుంది. సో మన ధర్మాలను కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్కరిని ఈ విషయంలో ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపై ఉంది కాబట్టి వారందరికి కూడా ఈ విధంగా తెలియజేయడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ రోజుల్లో అనేకమైనటువంటి మతాల వారు హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళకు కూడా తెలియకపోవడం చేత ఈ యొక్క మార్పులు జరుగుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి మనం ఎవరు, ఏంటి, మన ఉనికి ఏమిటి, మనం తప్పనిసరిగా తెలియజేయాల్సినటువంటిది ప్రతి ఒక్కరికి తెలియజేయాలి, తెలుసుకోవాలి. కాబట్టి అందులో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ముఖ్యంగా ఈ గ్రామంలో ముందు నుంచి కూడా హిందువులుగా ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఇవాళ మత మార్పులు గురై అనేక మతాల్లోకి మార్పిడి జరుగుతుంది. దీన్ని అరికట్టడం కోసం ఇది ప్రతి ఒక్కరూ యుద్ధ ప్రాతిపదికన ప్రతి ఒక్కరూ ఈ యొక్క సనాతన ధర్మాలను ఆచరించకుండా మన ధర్మాల్ని నిర్వర్తించడం కోసం, ఈ మత మార్పుల్ని ఆపడం కోసం ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలని తెలియజేస్తూ.